నమస్తే అండి, నేను Ratna pilla. ఈరోజు మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రపంచ రికార్డుని సాధించారు. ఏంటి, ఎందులో ప్రపంచ రికార్డుని సాధించారు అని తెలుసుకునే ముందు ముందు సచివాలయం గురించి తెలుసుకుందాం. సచివాలయం అంటే ఎమ్మెల్యేల దగ్గర నుంచి సామాన్యుల వరకు, సీఎం దగ్గర నుంచి ఐఏఎస్ ఆఫీసర్ల వరకు ఒక దేవాలయంగా చూసేది సెక్రటేరియట్. అలాగే అసెంబ్లీలో జరిగే చట్టాలు కావచ్చు, అలాగే కోర్టులో జరిగే తీర్పులకు సంబంధించిన ఆదేశాలు కావచ్చు, అవన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ అయ్యేది సచివాలయం నుంచి. అలాంటి సచివాలయాన్ని మన జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల ఐదు వందల కోట్లకి హెచ్డిఎఫ్సి బ్యాంక్కి తాకట్టు పెట్టేయడం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇది కూడా ఒక రికార్డుని సాధించారు. వైఎస్ఆర్సీపీ పార్టీ దేనికి సిద్ధం, దేనికి సిద్ధం, ఎన్నికలకి సిద్ధం అంటుంది కదా, అప్పులకి సిద్ధమా? మనం వైజాగ్లో చూసినట్లయితే ఎంఆర్ఓ ఆఫీసులు కావచ్చు, పోలీస్ స్టేషన్కి భవనాలకు సంబంధించినవి కావచ్చు, అలాగే అక్కడ ఉన్న స్థలాలు కావచ్చు, భూములు కావచ్చు, ఇవన్నీ కూడా తాకట్టు పెట్టడం మనం అనేది మనం చూసాం. అయితే ఈ భారం అంతా ఎవరి మీద పడుతుంది? ఈ భారం అంతా కూడా సామాన్యుల ప్రజల మీద పడుతుంది. రెండు వేల ఐదు వందల కోట్లని వైజాగ్లో రెండు వేల ఐదు కోట్లు అంటే అక్కడ ఉన్న భూములు కావచ్చు, లేకపోతే అక్కడ స్థలాలు కావచ్చు, ప్రభుత్వ సంబంధించినవన్నీ కూడా తాకట్టు పెట్టి రెండు వేల ఐదు వందల కోట్లు తీసుకురావడం అనేది జరిగింది. మనం అందరం చూసాం. ఏ ప్రభుత్వమైనా అప్పులు తీసుకురావడం అనేది సహజం. అయితే ఆ అప్పులు ఎలా ఉండాలి అంటే విధానపరమైన, పారదర్శకతవంతమైన, జవాబుదారీతో కూడిన అప్పులు అనేది తీసుకొచ్చి పరిపాలన చేయాలి తప్పించి ఇష్టం వచ్చినట్టు ఇష్టానుసారంగా ఇలాంటి అన్నీ కూడా తాకట్టు పెట్టి అప్పులు తెస్తే ఆ అప్పుల భారమంతా మోయాల్సింది సామాన్య ప్రజలు. రాజకీయ నాయకులందరూ కూడా వచ్చింది సంపాదించుకోవడానికే, దోచుకోవడానికే. అక్రమాస్తులు సంపాదించుకున్నారు, దోచుకున్నారు. వాళ్ళు తిరిగి పరిపాలనలోకి రాకపోయినా, గద్దె ఎక్కకపోయినా ఈ ఇంపాక్ట్ అంతా కూడా మన మీద పడుతుంది, సామాన్య ప్రజల మీద పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఓటరు అంటే ప్రతి ఒక్క ఆంధ్రుడు ఖచ్చితంగా ఆలోచించాల్సిన సమయం వచ్చింది. ఓటు అనేది మన అందరిది హక్కు. ఆ ఓటు ద్వారా ఇప్పుడున్న ప్రభుత్వాన్ని గద్దె దింపడమా, లేకపోతే ఇప్పుడు కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకోవడమా అనేది ప్రతి ఒక్క ఓటరు ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఆ బర్డెన్ అంతా కూడా తీసుకోవాల్సింది, ఆ అప్పుల భారాన్ని అంతా తీసుకోవాల్సింది ఏ రాజకీయ నాయకుడు కాదు, సామాన్య పౌరుడు. కాబట్టి ఇప్పటికైనా ఆలోచనతో, దూరదృష్టితో ఒక మంచి ఓటరుగా మీ అమూల్యమైన ఓటు వేసి మీకు నచ్చిన పార్టీని అధికారంలోకి తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.